Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.
అల్లూరి జిల్లా జీకే వీధి మండలం గాలికొండ పంచాయతీ చట్రపల్లిలో ఎనిమిదవ తారీఖు అర్ధరాత్రి భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగి ఆరు గృహాలు నేలమట్టమైపోయాయి. ఒకరు మృతి చెందగా ముగ్గురికి తీవ్ర గాయాల పాలయ్యారు. గ్రామంలో భారీ ఆస్తి నష్టం జరిగింది. తన పొరుగువాడు ఆకలితో ఉండగా భోజనం చేయడం మంచిది కాదని మానవతా దృక్పథంతో ముస్లిం సోదరుడు యుమార్ టైలరింగ్ చేసుకునే ఒక సాధారణమైన వ్యక్తి చలిదుప్పట్లు, వేసుకునే వస్త్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో చౌడుపల్లి పంచాయతీ వార్డు మెంబర్ గెమ్మల రామచంద్రరావు మరియు చింతపల్లి ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు C V R reporter Raju, N T V reporter Anand Raj, six T V reporter Chittibabu, B R K reporter Anand పాల్గొన్నారు.
గూడెం మండలం చట్రాపల్లి గ్రామంలో ఆ యొక్క రాత్రి సమయంలో తుఫాను కారణంగా ఆ గ్రామం అంతా అతాకుతలం అయిపోయిన సందర్భం. వాళ్ళు ఆ రాత్రి ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని నివసించారు. అదేవిధంగా ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామస్తులు ముగ్గురు కూడా కేజీహెచ్లో చికిత్స పొందుతున్నారు. ఆ ఉద్దేశంతో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జమాతే ఇస్లామీ హింద్ మరియు స్టూడెంట్ ఇస్లామిక్ ఆర్గనైజేషన్ హైవైఎం ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కరోనా సందర్భంలో కానివ్వండి, మొన్న వరదల సందర్భంలో విజయ విజయవాడలో అన్ని గ్రామాల్లో కూడా అనేక సేవలు చేయడం జరిగింది. ఆ ఒక ఉద్దేశంతో ఈరోజు చింతపల్లి నుంచి వచ్చి ఈ గ్రామంలో స్వచ్ఛందంగా బట్టలు, అదేవిధంగా రగ్గులు ఇవ్వడం జరిగింది. ఎవరైనప్పటికీ వాళ్ళకి జరిగిన నష్టాన్ని అయితే ఎవరూ పూడ్చలేరు. ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. స్వచ్ఛందంగా సహృదయంతో మానవులందరూ ఒకటే అనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళకి సహృదయంతో వారికి సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే స్తోమత కలిగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క నష్టాలను అయితే మనం పోడ్చలేం కానీ, వాళ్ళ ప్రాణాలు అయితే పోడ్చలేం కానీ, వా గ్రామస్తులకు మీ తగు విధంగా మీకు భగవంతుడు ఇచ్చిన వాటిల్లో తృప్తి కొద్ది వారికి ఏమైనా ఇస్తే వాళ్ళని మీ వంతుగా ఆదుకున్న వాళ్ళు అయి ఉంటారు. అదేవిధంగా ఏదైతే ధర్మం విషయం చెప్తుందో మానవులందరూ ఒకటే, మానవులందరూ ఒకరికొకరు సోదరభావం కలిగి ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే జమాతే ఇస్లామీ, ఎస్ఐఓ, హైవైఎం రాష్ట్ర వ్యాప్తంగా వైజాగ్లో కానివ్వండి, అనేక ప్రాంతాల్లో నిరంతరం చేసే సేవలో భాగంగా వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని ఈరోజు చట్రపల్లి గ్రామంలో ఈ కార్యక్రమం జరిగింది చేయడం జరిగింది.
Netiprajapaksham, ప్రతిక్షణం ప్రతి వార్త మీకోసం.